హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వీడియో మీ అందరి ప్రోత్సాహంతో ఈ వీడియో ముందుకు పోయినందుకు పెట్టాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటివరకైతే నేను పెట్టిన వీడియోస్కి లక్ష వ్యూస్ రావడం జరిగింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నాలుగు వందల ఇరవై రెండు మంది సబ్స్క్రైబర్లు కూడా, నేను నూట ముప్పై సబ్స్క్రైబర్ల వరకు అయితే చాలా కష్టపడ్డాను. ఆ తర్వాత అవి పెరుగుకుంటూ పోతున్నవి. చాలా సంతోషం అనిపిస్తుంది. నేను పెట్టే అదన కట్నం వీడియోస్ అయితే ఐదు వేల మంది చూశారు. వాటి వలన మీరు ఉపయోగపడితే నేను ఇంకా సంతోషిస్తాను. నేను ఎవరిని ఉద్దేశించి ఏ విషయాలపైన అయితే నేను వీడియో పెట్టట్లేదు. మనుషులు మనుషులు మారాలి, వాళ్ళ నాకు జరిగిన విషయాల గురించి నేనైతే పెట్టడం జరుగుతుంది. ఇంకా వాళ్ళలో కూడా మార్పు రావాలన్న ఉద్దేశంతో అప్పుడప్పుడు మధ్య మధ్యలో వీడియోలు పెడుతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా, గుడికి వెళ్ళినా మీకు ఎందుకు పెడుతున్నా అంటే, మా ఏరియాలో గుళ్ళు ఏ విధంగా ఉంటాయి, పూజలు ఏ విధంగా ఉంటాయి అనే విధంగానైతే మీకు చూడాలన్న ఉద్దేశంతో నేను వీడియోలు పెడుతున్నా. చిన్న చిన్న పాటలు కూడా పెడుతున్నాను. ఏదో నాకు తోచిన విధంగానైతే నేను వీడియోలు పెడుతున్నా. ఓకే, నాకైతే చాలా ప్రోత్సహిస్తున్నారు అందరూ. మనం ఇక్కడ వాళ్ళు కాదు, తెలుగు వాళ్ళు కాకుండా కూడా హిందీ వాళ్ళు, తైవాన్, హిందీ, అది బంగ్లాదేశ్ వాళ్ళు కూడా చూసి చాలా వాళ్ళైతే కామెంట్స్ మంచిగా పెడుతున్నారు, మంచిగా చెప్తున్నావు అనేసి పెడుతున్నారు. నేను మంచిగా చెప్పడం విషయమేమో కానీ నా వీడియోల వలన ఒక్కరికన్నా కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఉపయోగపడాలి కూడా. అప్పుడే నేను చేస్తున్న వీడియోలకి నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా నేను సంఘాలకు సంబంధించిన వీడియోలు ఎక్కువ పెడతాను. అంటే మాకు ఇచ్చిన ట్రైనింగ్ వల్లనే నేను సంఘాల వీడియోలైనా అదన కట్న వీడియోలైనా పెడుతున్నాను. నా సొంతంగా నిర్ణయాలు తీసుకొని నేను పెట్టట్లేదు. మాకు ఇచ్చిన ట్రైనింగ్ వల్లనే మీకు నేను నాకు ఏదైతే తెలుసో మీకు అది చెప్తున్నాను అంతే. కల్పించి మాత్రం నేను చెప్పట్లేదు ఏ విషయాలైనా కూడా. మనుషులు కూడా నేను ఒక మనిషి తోటి మనుషులతో ఏ విధంగా పడినా, ఏ విధంగా పడుతున్నా, ఎవరు ఎట్లుంటారు, ఏ విధంగా ఉంటారు అనేది మీకు కూడా కొద్దిగా అనుభవం నా పడినవి మీకు కూడా ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో ఆ వీడియోలు పెడుతున్నాను. అదేవిధంగా మధ్య మధ్యలో కూడా కొద్దిగా పాటలు వినాలన్న ఉద్దేశంతో పాటలు వీడియోలు పెడుతున్నాను. ఇక ముందు కూడా ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు సంఘాలకు సంబంధించిన విషయాలు మీరు చూడాలి. వాటిని చూసి మీరు ఆచరిస్తే నాకు కూడా ఈ వీడియోలు పెట్టినందుకు తృప్తిగా ఉంటుంది.
ఇంకా అయ్యే కాకుండా సంఘాలది చిన్న చిన్న సంబంధించిన వీడియోలు కూడా మంచి మంచి పెట్టాలని నేను అనుకుంటున్నాను. మీరు ఈ విధంగా ఇంకా ప్రోత్సహించి ముందు తీస్తే తప్పకుండా నేను వీడియోలు మంచి వీడియోలు పెడతాను. ఇవాళ అయితే నాకు లక్ష వ్యూస్పై ఈ వీడియో పెట్టాలనుకున్నాను, అందుకే ఈరోజు మాట్లాడుతున్నాను. ఓకేనండి, మరి ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేనైతే ఆశిస్తూ ఓకేనండి. మరి అందరికీ మరి ఒక్కసారి నా యొక్క ధన్యవాదాలు. నువ్వు ఇంకా ముందు కూడా ముందు తీసుకుపోతున్నారని నేనైతే నమ్మకంతో ఉంటాను. మరి బాయ్ మరి అందరికీ.